YCP నాశనంలో IPAC సంస్థ పాత్ర కూడా చాలా కీలకమైంది. prasanth kishore ఐప్యాక్లో ఉన్నప్పుడు ఆ సంస్థ కొద్దిమేర పనితీరు మాత్రం బాగానే ఉండేది. prasanth kishore ఐడియాలతో ఆ సంస్థ నడిచేది. ఎప్పుడైనా సరే ఒక సంస్థ, ఆ సంస్థకు నాయకత్వం వహిస్తున్న వ్యక్తి ఆలోచనల ఆధారంగానే అవుట్పుట్ ఎలా ఉంటుంది అన్నది ఒక అంచనా వేయచ్చు. prasanth kishore ఎలా ఉండేవాడంటే ప్రజల్ని మభ్యపెట్టైనా, ప్రజల్ని మెస్మరైజ్ చేసైనా సరే, ఒక భ్రాంతిలోనికి నెట్టైనా సరే తన క్లయింట్ని గెలిపించి తీరాలి అన్నట్టుగా ఐడియాలు ఉండేవి. కానీ prasanth kishore వదిలేసిన తర్వాత మిగిలిపోయిన IPAC మాత్రం అప్పటి వరకు prasanth kishore దగ్గర పనిచేసిన వాళ్ళు తాము కూడా prasanth kishore లాగా పనిచేస్తాం, ఆయన ఎలా పనిచేశారో మాకు తెలుసు, మేమే ఐడియాలు ఇచ్చాం, మేము కూడా నడుపుతామంటూ ఐప్యాక్ను కంటిన్యూ చేశారు. వాళ్ళే YCP కి పనిచేశారు. వీళ్ళ ఐడియాలజీ, వీళ్ళ పనితీరు అంతా ఎలా ఉండేది అంటే, prasanth kishore ప్రజల్ని మెస్మరైజ్ చేసైనా సరే క్లయింట్ని గెలిపించాలి అనుకుంటే వీళ్ళు సింపుల్ మార్గం ఎన్నుకున్నారు. అదేంటంటే ఈ ప్రజల్ని తలనొప్పి అంతా కాకుండా మాకు డబ్బులు ఇస్తున్న క్లయింట్ని భ్రమల్లో నెడదాం, మెస్మరైజ్ చేస్తాం, అద్భుతం, అహో ఓహో అంటూ ఆయన కీర్తిస్తే సరిపోతుంది అని ఒక సింపుల్ మార్గాన్ని ఎంచుకుంది. అందుకే చూస్తే గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ, ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ జరిగినంత భజన ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడి చుట్టూ కూడా జరగలేదు. ఈవెన్ ప్రధాని నరేంద్ర మోడీ కూడా అంత భజన చేసిన వాళ్ళు లేరు. ఒక భజనే కాదు, ఎక్కడైనా ఒక తప్పు జరుగుతోంది అని ఏదో అభిమానంతో ఎత్తి చూపాలని ఎవరైనా ప్రయత్నం చేసినా సరే వాళ్ళ మీద మూకదాడే, అది సోషల్ మీడియా కావచ్చు, ఎటైనా కావచ్చు, ఏదో ఒక రూపంలో మూకదాడి చేయడం, వాడి నోరు మూయించడం అంతే, ఇంకేం మరో రెండో ఆప్షనే లేదు అవతల వాళ్ళకి. దానివల్ల జరగాల్సిన నష్టం జరుగుతూ వెళ్ళిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని IPAC చాలా వరకు ఎలా నిర్వీర్యం చేసింది అంటే, 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరఫున అప్పటి వరకు, అంతకుముందే పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులంతా వీరోచితంగా పోరాటం చేసి జగన్మోహన్ రెడ్డిని 2019 నాటికి దాదాపు విజయ తీరాలకు తెచ్చేశారు. ఆ టైంలో prasanth kishore IPAC వచ్చింది. prasanth kishore కూడా కష్టపడ్డారు, ఆయన ఐడియాలు కూడా గెలుపులో పాత్ర పోషించాయి, కీలక పాత్రే. కానీ ఈ గెలుపు మొత్తం IPAC వల్లే సాధ్యమైంది అన్న ఒక భ్రాంతిని జగన్మోహన్ రెడ్డిలో వాళ్ళు సమర్థవంతంగా తీసుకురాగలిగారు. prasanth kishore కావచ్చు, అప్పట్లో ఆయన టీం మెంబర్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇదంతా IPAC వల్లే సింపుల్గా జరిగిపోయింది అన్న ఒక భ్రాంతిని తెచ్చారు. దాంతోపాటు 2019 ఎన్నికల్లో Chandrababu naidu ఓడిపోవడానికి ప్రధాన కారణం Chandrababu naidu మితిమీరి తన కార్యకర్తల్ని, స్థానిక నాయకుల్ని మెడకు చుట్టుకున్నారు, భుజాలను వేసుకొని తిరిగారు, అందుకే పార్టీ ఓడిపోయింది. కాబట్టి కార్యకర్తల్ని, నాయకుల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తే ఆ పార్టీకి దెబ్బ తగులుతుంది అంటూ కూడా జగన్మోహన్ రెడ్డికి నూరిపోశారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని నమ్మారో లేదో కానీ నమ్మినట్టుగానే ఉంది వ్యవహారం మొత్తం. మళ్ళీ ఐప్యాకే. సరే, ఈ కార్యకర్తల్ని అడ్రస్ చేయడం ఇదంతా చాలా ఇబ్బందులు కూరుకున్నది, సమయం కూడా చాలా వెచ్చించాల్సి ఉంటుంది. ఇదంతా కాకుండా ఓ 200-300 కోట్లు ఈ ఐప్యాక్కి వేసేస్తే మొత్తం పార్టీని వాళ్ళే నడిపేస్తారు కదా అని ఒక పక్క అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి నడిపారు.
ఐప్యాక్లో ఇబ్బందులు జరుగుతున్నాయి, వాళ్ళ పనితీరు బాగోలేదు, వాళ్ళ అన్ని చిల్లర వేషాలు వేస్తూ ఉన్నారు, అక్కడక్కడ పార్టీకి డ్యామేజ్ జరుగుతోంది అన్న విషయాలు కూడా పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కొంతమంది ప్రయత్నించినా ఆ తర్వాత ఆ ప్రయత్నాన్ని కూడా విరమించుకున్నారు. కొందరు ఎమ్మెల్యేలు కూడా ఆ సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే అప్పటికే ఎమ్మెల్యేలు ఒక నిర్ధారణకు వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ను, వాలంటీర్ల సిస్టమ్ను, చుట్టూ ఉన్న వ్యక్తుల్ని తప్ప ఇంకెవరిని నమ్మే పరిస్థితుల్లో లేరు. మేము వెళ్ళి పలానా ఐప్యాక్లో లోపముంది, పలానా వ్యక్తిలో లోపముంది అని చెబితే తిరిగి వాళ్ళ నుంచి మాకు టార్చరు, మమ్మల్ని టార్గెట్ చేయడం తప్ప మాకు వచ్చేది లేదు, పార్టీకి వచ్చే ఉపయోగం కూడా ఏముండదు, కాబట్టి జరగాల్సింది జరుగుతుందిలే అని చాలామంది సీనియర్ ఎమ్మెల్యేలు కూడా తాడేపల్లి వైపు వెళ్ళడం కూడా మానేశారు. సరే, జరగాల్సింది జరుగుతుందని అదే జరిగింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోవడంతో YCP నాయకులు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి ఈరోజు kottu satyanarayana నిన్న ఐప్యాక్ను నేరుగా టార్గెట్ చేశారు. IPAC అనే ఒక పనికి మాలిన సంస్థను తెచ్చి మొత్తం పార్టీని నిర్వీర్యం చేసేశారని మాట్లాడారు. ఆ సంస్థలో పనిచేసిన సన్యాసులంతా తాము ఐఐటి కాన్పూర్లో డిగ్రీ చేశాం అంటూ ఒక పనికి మాలిన డిగ్రీలు తెచ్చి, రాజకీయాలకు ఏమాత్రం సరిపడని ఒక డిగ్రీలు తెచ్చి మేమంతా ఉన్నత విద్యావంతులమని చెప్పి పార్టీలో చేరి పార్టీకి IPAC అంటూ వచ్చి మొత్తం పబ్బం గడుకొని పోయారు. నాయకులకు కార్యకర్తలకు ఇవ్వాల్సిన సముచిత స్థానం కూడా దక్కలేదు. పార్టీని నిర్వీర్యం చేయడంలో IPAC పాత్ర ఉంది, ఒక పనికిమాలిన సంస్థ అని కూడా నేరుగా kottu satyanarayana చెప్తూ ఉన్నారు. దాంతోపాటు వాలంటీర్ వ్యవస్థ కూడా పార్టీని నాశనం చేసింది, దెబ్బ కొట్టింది, వాలంటీర్ వ్యవస్థలో కూడా ఇబ్బంది వచ్చిందని అన్నారు ఆయన kottu satyanarayana. ఇది కూడా కరెక్ట్. వాలంటీర్ల గురించి చాలా కాలం నుంచి కొందరు చెప్తూ ఉన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు మాటకు తర్వాత నా వాలంటీర్లు నా వాలంటీర్లు, వాలంటీర్లే మొత్తం ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. దాంతో జగన్మోహన్ రెడ్డికి అంత ఇష్టమైన వాలంటీర్ వ్యవస్థ పైన ఎక్కడన్నా మనం నెగిటివ్ కామెంట్ చేస్తే ఏకంగా జగన్మోహన్ రెడ్డికే కోపం వస్తుందేమో, మనకెందుకు ఈ పంచాయతీ అంటూ చాలామంది మౌనంగా ఉండిపోయారు. volunteer system వల్ల ఏమైంది, ఇక గ్రామ స్థాయిలో కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా పెద్దగా విలువ లేకుండా పోయింది. సరే, ఇది మంచి చెడ్డ అనేది తర్వాత నేను చెప్తున్నా, ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా విధ్వంసం అయిపోయింది అని. ఎవరికి పని లేకుండా పోయింది, ఎలాంటి విలువ లేకుండా పోయింది. ఇంకా దానికి తోడు ఇదివరకు ప్రభుత్వాల్లో చిన్న చిన్న పనులు కాంట్రాక్ట్లు జరిగేది, అవి కూడా లేకుండా పోయింది. సో దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ cadre అంతా ఎన్నికల రోజు పూర్తిగా ఓటు వేసి వచ్చి, వాళ్ళు ఎవరికి ఓటు వేశారో తెలియదు కానీ ఓటు వేసి వచ్చి ఇంట్లో పడుకున్నారు. వాలంటీర్లు మొత్తం ఈసీ ఎంటర్ అవడంతో వాలంటీర్లు కూడా వాళ్ళకి అసలు వాలంటీర్లకు ఎందుకు ఉంటుంది అంత కమిట్మెంట్, మేము పోయి గెలిపించుకోవాలి అని. ఆ కమిట్మెంట్ ఏదైనా ఒక అభిమానంతో ఉన్న వ్యక్తుల్లో ఉంటుంది, కానీ మాకు ఈ 5,000 ఇస్తూ వచ్చాడు కాబట్టి నెల నెల మేము పోయి గెలిపించుకోవాలి అంత కమిట్మెంట్ వాళ్ళలో ఉండదు. ఆ కమిట్మెంట్ ఉండాలి లోపల, అది వాలంటీర్లు చాలామందిలో లేదు. అందరూ ఆ రోజు సైలెంట్గా ఉన్నారు. మొత్తం ఉన్నది పోయింది, తెచ్చుకున్నది పోయింది అన్నట్టు. ఈరోజు చూడండి, IPAC లేదు, YCP తరఫున పనిచేసే కార్యకర్తలు లేరు. సరే, మున్ముందు చేస్తారా లేదా, Jagan ఎలా వాళ్ళని ఇప్పటికైనా రిసీవ్ చేసుకుంటారనే దాన్ని బట్టి తదుపరి ఎలా ఉంటుందని చూడొచ్చు. కానీ ఈ రోజుకైతే మాట్లాడేందుకు, ఏదో డ్రామా చేసేందుకు IPAC లేదు, ఇక్కడ కలరింగ్ ఇవ్వడానికి కార్యకర్తలు లేరు. ఇది ఒక రాజకీయ పార్టీ ఒక ఫెయిల్యూర్. అంటే ఒక రాజకీయ పార్టీ ఏదో జగన్మోహన్ రెడ్డి ఇదివరకు ఉన్న నాయకులు, ఇప్పుడు కానీ దేశంలో రాజకీయం చేస్తున్న నాయకులంతా ఒక పిచ్చివాళ్ళు, అందరినీ క్యాడరు కార్యకర్తలు అంటే ఒక సోదినంత, ఒక సమూహాన్ని అంతా ఒక మూకను వేసుకొని తిరిగారు. ఇది కాదు, నాదే తెలివైన ఐడియా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. IPAC లాంటి అవుట్సోర్సింగ్ సంస్థల్ని నమ్ముకొని పార్టీ వాళ్ళకి అప్పగించి ఈరోజు ధ్వంసం అయిపోయింది. అసలు ఆ IPAC అనే సంస్థకి అన్ని వందల కోట్లు కుమ్మరించే బదులు అదే డబ్బుతో ఏం ఏపీలో ఎవరు యువకులు లేరా, చదువుకున్న వాళ్ళు లేరా, కాస్త పొలిటికల్ నాలెడ్జ్ ఉండే వాళ్ళు లేరా? ఐప్యాక్లో పనిచేసిన వాళ్ళకి సరే వాళ్ళని కించపరచడం కానీ కదా, కానీ ఏదో డిగ్రీలు ఇలా ఏదో వివిధ కోర్సులు చేసి వచ్చిన పిల్లలందరినీ తీసుకొచ్చి పొలిటికల్ రెలవెంట్గా ఉన్న వ్యవస్థలోనికి తీసుకొని వస్తే వాళ్ళు ఏం చేయాలో తెలియక ఏదేదో చేసేసి వెళ్ళిపోయారు. అదే కాస్త పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అభిమానులు ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ ఒక 100 మందినో 200 మందినో గ్యాదర్ చేసుకొని ఒక పార్టీ ఆఫీస్ పెట్టుకొని ఈ వందల కోట్ల IPAC కుమ్మరించే బదులు వీళ్ళకే అంతో ఎంతో కాస్త ఆర్థిక సాయం చేసి పెట్టింటే ఆ రోజు పనిచేసి ఉండేవాళ్ళు కదా, వాళ్ళు కూడా కమిట్మెంట్గా పనిచేసి ఉండేవాళ్ళు. ఏది కాంట్రాక్ట్ అయిపోగానే డబ్బులు ఇవ్వగానే పారిపోవడం కాదు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే తన పార్టీ కార్యకర్తల్లో అలాంటి వ్యవస్థ నిర్మించుకొని ఉండి ఉంటే ఈరోజు ఓడిపోయిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వకపోయినా సరే అప్పట్లో మనకు అండగా ఉన్నారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు మేము మా సమయాన్ని ఉచితంగానే కేటాయించి కష్టపడతామన్నట్టుగా పనిచేసేవాళ్ళు. అలాంటి వాళ్ళని వదిలేసి డబ్బులకు పనిచేసే అద్దె మనుషుల్ని తెచ్చుకొని పెట్టుకొని ఇప్పుడు వస్తారు IPAC. ఇప్పుడు రమ్మని ఒక 6 నెలలు ఫ్రీగా ఏమైనా పనిచేస్తుందా IPAC వచ్చి? చేయదు. ఆ రోజే మొత్తం చాప్టర్ క్లోజ్. బిల్లులు చేసుకున్నారు, డబ్బులు చేసుకున్నారు, అవుట్. బిల్లులు కూడా రావేమో అన్న భయంతో గ్యారంటీగా గెలుస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కూడా భ్రమల్లోనికి నెట్టిపోయిన సంస్థ IPAC. అలాంటి సంస్థని నమ్ముకొని అసలు ఒక రాజకీయ పార్టీని ఎలా నడపకూడదో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ప్రాక్టికల్గా మిగిలిన పార్టీలు కూడా చూపించారు. అయితే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అదృష్టం ఏంటంటే ఆయన తరఫున ఇంకా ఏదో చేయాలనే వాళ్ళు ఉన్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి నేను మారాను, అప్పట్లా ఉండదు, ఎప్పటికీ మీతో ఉంటా అన్న ఒక హామీనైతే ధీమాగా ఇవ్వకపోతే కష్టం.